Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 మరొక వారం రోజుల్లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న సంగతి తెలిసిందే. దీంతో టీం అంతా ప్రమోషన్స్తో ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు. ఈసారి పుష్పరాజ్ పాత్రలో అల్లు అర్జున్ చేయబోయే హంగామా కోసం దేశం మొత్తం ఎదురుచూస్తుంది. ఇదిలా ఉండగా ఇప్పటికే పుష్ప 2 సెన్సార్ కార్యక్రమాలు మొదలయ్యాయి. ఆల్రెడీ తెలుగు వర్షన్కి సంబంధించిన సెన్సార్ పూర్తయినట్లు కూడా తెలుస్తుంది. కాగా అందుతున్న సమాచారం మేరకు సెన్సార్ సభ్యులు తెలుగు వర్షన్ చూసిన తరువాత U/A certificate ఇవ్వాలని డిసైడ్ అయ్యారట. సినిమా మొత్తం 3 గంటల 22 నిమిషాల నిడివితో సుకుమార్ సెన్సార్కి పంపారని, ఇందులో పెద్దగా మార్పులు చేర్పులు ఉండవని, మహా అయితే 2-3 నిమిషాలు ట్రిమ్ చేసే అవకాశం ఉందంటున్నారు. సో పుష్ప 2 టోటల్ రన్ టైం 3 గంటల 20 నిమిషాలని ఫిక్స్ అవ్వచ్చు. సెన్సార్ నుంచి ఈ సినిమాకి సంబంధించిన కొన్ని మైండ్ బ్లోయింగ్ డీటెయిల్స్ అయితే లీక్ అయ్యాయి. ఈ చిత్రం 3 గంటల 20 నిమిషాల లాంగ్ రన్ టైంతో ఉన్నప్పటికీ ఎక్కడా బోర్ కొట్టకుండా సుకుమార్ జాగ్రత్తలు పడ్డట్లు తెలుస్తుంది. 3 గంటల సినిమా చూస్తున్న ఫీలింగ్ ఆడియన్స్లో ఉండకుండా వారిని ఎంగేజ్ చేసేలా సుక్కు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారట. ఫస్టాఫ్ మొత్తం పుష్పరాజ్, ఇతర పాత్రల మధ్య డ్రామా అద్భుతంగా పండినట్లు చెబుతున్నారు. మధ్యలో వచ్చే యాక్షన్ ఎపిసోడ్స్ ఆడియన్స్కి గూస్ బంప్స్ తెప్పిస్తుందట. సుకుమార్ ఇంటర్వెల్ని ఎండ్ చేసిన విధానం ఫ్యాన్స్కి మంచి కిక్కిస్తుందని అంటున్నారు. సెకండాఫ్ మొత్తం రేసీ స్క్రీన్ ప్లేతో పరుగులు పెడుతుందట. సెకండాఫ్లో మొత్తం 3 మైండ్ బ్లోయింగ్ యాక్షన్ సన్నివేశాలు ఉంటాయని, ఆ 3 యాక్షన్ సీన్స్పై చిత్ర యూనిట్ ఓ రేంజ్లో నమ్మకం పెట్టుకున్నారని తెలుస్తుంది. యాక్షన్, విజువల్ థ్రిల్ చేసేలా ఉంటాయట. సుకుమార్ పుష్ప 3 ప్లానింగ్లో కూడా ఉన్నారని టాక్ వినిపిస్తుంది. ఒక భారీ ట్విస్ట్తో పుష్ప 3కి లీడ్ ఇచ్చేలా ఈ మూవీ ముగుస్తుందట. మరి ఫస్టాఫ్లో ఒక యాక్షన్ ఎపిసోడ్, సెకండాఫ్లో 3 వర్కౌట్ అయితే బాహుబలి, కేజీఎఫ్, RRR లాంటి చిత్రాలని అవలీలగా అధిగమిస్తుందని నమ్మకంతో ఉన్నారు. మరి ఈ సినిమా రిలీజ్ తర్వాత ఎలా ఆకట్టుకుంటుందో, ఏ రేంజ్లో కలెక్షన్స్ వసూలు చేస్తుందో వేచి ఉండాల్సిందే. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye everyone.